ఓం గం గణపతయే నమః. కార్తీక పురాణం 10వ అధ్యాయం. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం. దీనిని గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ విధముగా వివరించసాగాను. అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకర్లు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుని తీసుకుని రావడానికి వెళ్ళగా అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానం ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకుపోయిరారు. మేము ఏమీ చేయలేక విచారముతో తిరిగి ఇచ్చటకు వచ్చినాము ప్రభు అని భయకంపితులై విన్నవించారు. అంతటా ఆ యమధర్మరాజు, ఔరా, ఎంత పని జరిగింది, ఎప్పుడు ఈ విధముగా జరిగి ఉండలేదు, దీనికి బలమైన కారణం ఏదైనాను ఉండి ఉండవచ్చును అని దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొనెను. ఓహో, అదా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయారు. తెలియకుండా గాని తెలిసిగాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేసేదరో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. కనుక అజామీలుని వైకుంఠ ప్రాప్తి కలిగెను గదా అనుకొనెను. ఈ అజామీలుడు పూర్వజన్మములో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడిగా ఉండెను. అతడు తన అపురూపమైన అందము చేత, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టియే వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం నందు ధనం అపహరిస్తూ శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములు కూడా పెట్టక దుష్ట సావాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒకప్పుడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు ఉంచి పడుకొనేడివాడు. ఇంతనీకొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధముండేది. ఆమె కూడా అందమైనది. అగుట చేత చేసేది లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండి భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు వచ్చి కాలం గడుపుతుండెడివాడు. ఒకనాడు పొరుగు ఊరుకు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయిన నాకు ఈరోజు ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుమని భార్యతో అనెను. అందుకు ఆమె చీదరించుకొనుట నిర్లక్ష్యముగాను కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి కూడా చూడక విటునిపై మనస్సు గలదై అతనిని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధింది. అంతటితో ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కుని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసెను. అతడు చేసేది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయాను. దానికి ఆ భార్య సంతోషించి రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండి ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడలు సలుపుటకు రా అని కోరెను. దానికి చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచకులస్థుడను, చాకలివాడను, మరి ఈ విధంగా పిలవడం యుక్తము కాదు, నేనిట్టి పాపము పని చెయ్యను అని బుద్ధి చెప్పి పోయెను. అంతటా ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును లోలోన నవ్వుకొని అక్కడ నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుడి దగ్గరకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయము ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమును కొడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపము పొంది ఒక కూలి వానిని పిలిచి కొంత ధనము ఇచ్చి తన భర్తను వెదికి తీసుకురావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. అంత కొంతకాలము గడిచిన పిమ్మట శివార్చకునికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణిస్తూ మరణించెను. అతడు రౌరవాది నరకకూపముల బడి నానా బాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునికి కుమారుడై కార్తీక మాసంలో నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండుట వలన 7 జన్మల పాపములు నశించుట చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికి తన అవసాన దశలో నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. ఆమె యమ యాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని చెప్పెను. మాలవాడు ఆ శిశువుని తీసుకెళ్లి అడవిలో వదిలిపెట్టి అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తన వెంట తీసుకొని వెళ్ళి తన ఇంటిలోని దాసికి ఇచ్చి ఆ పిల్లను పోషించమనెను. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమంతయు ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేయుట, శ్రీహరి కథలును ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి దశమోధ్యాయం అనగా 10వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching my videos.